ఓం నమ శివాయ. Welcome back to Anusree Life and Bhakti channel. వీక్షిస్తున్న ప్రతి భక్తుడికి కార్తీక మాస శుభాకాంక్షలు. మనము నవంబర్ ఇరవైవ తారీఖు కార్తీక అమావాస్య ప్రత్యేకత, దీని పూజా విధానము, దీపాల ప్రాముఖ్యత, పితృదేవతల ఆశీర్వాదం, ఈరోజు చేసే భక్తి మీ ఇంట్లో ఏ మార్పులు తెలు తీసుకొస్తుందో పూర్తిగా తెలుసుకుందాము. చిన్న పూజ కూడా మహా ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ పవిత్ర ప్రయాణాన్ని ఆరంభిద్దాము. కార్తీక అమావాస్య అంటే కార్తీక అమావాస్యలో వచ్చే అమావాస్య అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈరోజు భూమిపైన శివతత్వము, పితృతత్వము, ఐశ్వర్య శక్తులు అత్యంత ప్రబలంగా ఉంటాయి. అందుకే చిన్న దీపం ఒక్కటి కూడా పెద్ద పుణ్యాన్ని ఇస్తుంది. ఈరోజు దీపాలు ఎందుకు అంత ముఖ్యమైనవి? అమావాస్య చీకటి చీకటిని తొలగించే శక్తి. దీపం వెలిగితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, అడ్డంకులు తొలగి పనులు సాఫీగా సాగుతాయి, పితృదేవతలు ఆశీర్వదిస్తారు, కుటుంబంలో శాంతి పెరుగుతుంది. పితృదేవతలకు ప్రత్యేకమైన రోజు. ఈ రోజు పెట్టే పితృదోషం తొలగించే శక్తి కలిగి ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఒక అమావాస్యలో వేసిన ఒక్క దీపమే ఏడాది రోజుల పితృతర్పణానికి సమానం. అందుకే తిల నూనెతో దీపం పెట్టడం అత్యంత శుభప్రదాయకం. పూజా విధానము: ఉదయాన్నే స్నానం చేస్తున్నప్పుడు ఒక బొట్టు గంగాజలంను ఒక తులసి ఆకుతో జోడిస్తే ప పవిత్రత రెట్టింపు అవుతుంది. ఈ రెండు పిండి దీపాలు అడ్డంకులు. ఇంటి బయట రెండు దీపాలు పెట్టడం వల్ల ఇంటిలో అడ్డంకులు, దృష్టి దోషము, నెగటివ్ ఎనర్జీని అంతా తొలగిస్తాయి. పితృదేవతలకు తిల నూనెతో దీపం పెడితే ఇంటిలోని దీపం వెలిగించి ఓం పితృభ్యో నమః అని మూడుసార్లు జపించుకోవాలి. ఉదయాన్నే శివార్చన. శివుడికి నీరు లేదా పాలు లేదా బిల్వదళం సమర్పించాలి. ఆ తరువాత నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అని జపించాలి. దీపారాధన చేసే ముందు శివలింగం ముందు దీపం చూసి మూడు ప్రదక్షిణలు చేయాలి. మనస్సులో కోరుకునే కోరికలు, మన మనస్సులోని కోరికలు నెమ్మదిగా చెప్పాలి. ఈ రోజున తప్పక చేయాల్సిన జపాలు: ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం పితృదేవతాభ్యో నమః. ఈ మూడు జపాలు ఇంటికి శాంతి, ధనం, ఆరోగ్యం తెస్తాయి. ఒక చిన్న కథనైతే వినిపిస్తాను. అమావాస్య దీపం మహిమ గురించి. ఒక పేదవాడు అమావాస్య రోజు పిండి దీపం పెట్టాడు. గాలి వీచి దీపం ఆరిపోయినా ఆయన మనస్సులో భక్తి కదల్లేదా? అతను ఇలా అన్నాడు, శివుడా, దీపం చిన్నదే అయినా నా భక్తి చీకటి కాదు. ఆ వెంటనే శివుడు ప్రత్యక్షమై అన్నట్లుగా పురాణాల్లో ఉంది, నీ దీపం ఆర్పినప్పటికీ నీ భక్తి దీపం వెలిగింది. ఇక నీ జీవితంలో చీకటి ఎప్పుడూ ఉండదు. అతనికి సమస్యలన్నీ తొలగిపోయాయి. ఈ కథ చెప్పేది ఏమిటంటే భక్తి పెద్దది, పూజ చిన్నదైనా ఫలితం గొప్పది. ఈరోజు మనం ఏం చేయకూడదంటే కోపము, తగాదాలు, చెడు మాటలు, మద్యము, మాంసాహారము, రాత్రి ఎక్కువగా బయట తిరగడము, అవమానకరంగా మాట్లాడము, ఇవన్నీ మనలో మనం చేసే పూజా ఫలితాల్లో పుణ్యాన్ని తగ్గిస్తాయి. ఈరోజు మనం తప్పక చేయాల్సిన మూడు పనులు ఏమిటంటే, ఇంటి బయట రెండు దీపాలు, పిండి దీపాలు, పితృదేవతలకు తిలనూనె దీపము, శివుడికి ఓం నమ శివాయ జపము. ఈ కార్తీక అమావాస్య మీ ఇంటికి శాంతి, ఆరోగ్యం, ధనం, ఆనందం తీసుకురావాలని శివుడు పార్వతులు ఆశీర్వదించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.